ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని ఈ నెల 22వ తేదీ నుండి ప్రైవేట్ డిగ్రీ కళాశాలలు ప్రకటించిన బంద్కు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి నుంచి సంపూర్ణ మద్దతుని స్థానిక దాసరి భవన్ నందు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ రాష్ట్రంలో 4200 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్, 200 కోట్లకు పైగా స్కాలర్షిప్ బకాయిలు ఉన్నాయన్నారు. ఆ బకాయిలను విధులు లేకపోవడం వల్ల విద్యను పూర్తి చేసుకున్న విద్యార్థులు సర్టిఫికేట్ల కోసం పడిగాపులు కాస్తున్నారు. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి పెండింగ్ లో ఉన్న ఫీజులు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సాదిక్ బాబు, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కార్తిక్, నాయకులు దీపక్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఉన్నటువంటి డిగ్రీ, ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏఐఎస్ఎఫ్ అనేక రకాలుగా పోరాటాలు చేసి నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియపరిచినప్పటికీ ఏమైనా స్పందించారంటే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన జస్ట్ ఒక ప్రకటన విడుదల చేసి మీ అకౌంట్లోకి జమ చేస్తాము, విడుదల చేసి బకాయిలు వెంటనే అని చెప్పారు. కానీ అది ప్రకటనలకే పరిమితమైనా కానీ ఇప్పటివరకు కూడా ఏ ఒక్క విద్యార్థికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా జమ కాని పరిస్థితి. కావున ప్రత్యక్షంగానే ఈరోజు కళాశాల యొక్క యాజమాన్యాలు మేము కళాశాలలు నడపలేము, కళాశాలలో ఉన్నటువంటి ప్రొఫెసర్లకు, లెక్చరర్లకు, అదేవిధంగా స్టాఫ్కు బిల్డింగ్ యొక్క రెంట్లకు కూడా మేము కట్టుకునే పరిస్థితులు మా దగ్గర స్తోమత లేదని చెప్పి కళాశాల యాజమాన్యమే ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క యాజమాన్యాలకి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిగా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ముందుకు రావాలి, మన యొక్క స్కాలర్షిప్స్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి అని చెప్పి మీరందరూ కూడా ఈ యొక్క బంద్లో సంపూర్ణంగా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ ఈ సందర్భంగా విద్యార్థుల్ని కోరుతున్నాం.